Hello guys, welcome back to our YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరింట్లో నవరాత్రి పూజలు అయితే చేసుకుంటున్నారా? నేనైతే ఈ రోజే ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను. ఏమైందంటే నాకు రేపు నవరాత్రి అనగా నవరాత్రులు స్టార్ట్ అనగా నాకు ఈ రోజు అయితే డేట్ వచ్చేసిందనమాట. సో నేనైతే ఇంకా చేసుకోలేదనమాట. యాక్చువల్గా ఈ ఈ ఈ సంవత్సరం మొత్తం అన్నీ చేసుకుందాము అనుకున్నాను, కానీ దేవుడు నాకు అనుగ్రహం అయితే ఇవ్వలేదు. సో నేనైతే ఈ రోజుకి నాకు సిక్స్ డేస్ అయిపోయినాయి కాబట్టి నేనైతే కాత్యాయని అమ్మవారిని, అదే నాలుగో రోజు కాత్యాయని అమ్మవారిని అయితే పూజించుకుంటున్నాను అనమాట. నాకు ఎంత అదృష్టమో చూసారా, పది సంవత్సరాలకి ఒక్కసారి అయితే ఈ అమ్మవారి రూపంతో అయితే మనం పూజ చేసుకుంటాం. ఏమిరా అంటే మనకి ఎప్పుడు దసరా అన్నది దసరాతో కలిపి టెన్ డేస్ అయితే వస్తుంది కదా, ఈసారి దసరాతో కలిపి పదకొండు రోజులు అయితే మనం సెలబ్రేట్ చేసుకోబోతున్నాం అనమాట. సో పది సంవత్సరాలకి ఒక్కసారి వచ్చే కాత్యాయని అమ్మవారితో పూజ అయితే ఈ రోజు అయితే మనం చేసుకోవాలి. సో నేనైతే ఆ రోజుతో స్టార్ట్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఈరోజు అమ్మవారికి నైవేద్యం కింద సేమ్యా కానీ, లేకపోతే రవ్వ కేసరి కానీ, లేకపోతే పరమాన్నం కానీ చేసి పెట్టుకోవాలన్నమాట. నేనైతే పరమాన్నం అయితే చేసి పెట్టుకున్నాను. ఈరోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన చిట్టు గాజులతోని, తర్వాత గునువిందల గింజలతోని, తర్వాత ఎర్ర అక్షింతలతోని, తర్వాత పూజ అయితే చేసుకున్నాను అనమాట. అమ్మవారి అష్టోత్తరం టీవీలో పెట్టి నేనైతే పూజ అయితే చేసుకున్నాను. నా దగ్గర ఎటువంటి పుస్తకం అయితే లేదు. సో నేను అందుకనే ఇంకా టీవీలో పెట్టేసి అష్టోత్తరము, తర్వాత వినాయకుడి పూజ అన్నీ అయితే చేసుకున్నాను. చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఈ నవరాత్రుల్లో నేను ఫస్ట్ టైం ఇలా అయితే చేస్తున్నాను అనమాట. అయితే కాత్యాయని అమ్మవారికి ఎర్రటి పుష్పాలన్నా, ఎర్రటి గాజులన్నా, ఎర్రటి గులువెందు గింజలన్నా చాలా అంటే చాలా ఇష్టం. నా నేను ప్రీ ప్లాన్డ్గా ఏం చేసుకోలేదు. అప్పటికప్పుడు మార్నింగ్ లేసి అనుకున్నాను, ఓకే నేను సెట్ అయ్యాను కదా అనేసి ఇంకా నేనైతే చేసుకున్నాను అనమాట. అందుకే గాజులు కానీ అమ్మవారికి తాంబూలం కానీ ఏమీ పెట్టుకోలేకపోయాను అనమాట. నాకు వచ్చినట్టు ఇలా అయితే చేసుకున్నాను అనమాట. మీరు ఎలా చేసుకున్నారు అన్నది కామెంట్ చేసేయండి. అమ్మవారికి అయితే దండం పెట్టుకున్నాను. తెలిసి తెలియక ఏమైనా తప్పులు చేసినా, నీకేమైనా సౌకర్యంగా చేయలేకున్నా ఉంటే నన్ను క్షమించమ్మా అని అయితే అనుకున్నాను. ఈ పూజ చేసేటప్పుడు చాలా నియమనిష్టలతో ఉండాలంట. కలసం పెట్టుకున్న వాళ్ళైతే చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ గదిలో చీపురుతో తొడకూడదు, అమ్మవారికి చీపురు తగిలీయకూడదు. చాలా అంటే చాలా ఉంటాయి. పిల్లలు ఉన్న వాళ్ళ దగ్గర అలా ఇవేమీ అవ్వవు కదా. సో నేను అందుకనే ఇలా సింపుల్గా అయితే చేసుకున్నాను అనమాట. ఏదైనా అమ్మదయ్యే, అమ్మ ఎలా చేసుకుంటే మనం అలా నడాల్సిందే. ఇంకా నా పూజ అయితే ఇలా అయ్యింది. మీరు ఎలా పూజ చేసుకున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please do subscribe. Bye. జై దుర్గా భవానీ.